ఇంపార్టెంట్.
ఇటు ఇటు చూడు.
ఇంకేటి పోతాను?
చూడు, ఆడ అలా పట్టుకుంటు. అట్లా. మీదికి అది ఎట్లా కోస్తాం చూడు, ఎంత నష్టం. మొత్తం ఆ బురదనే అది.
నిన్న మలేషియా అది ఆ మధ్యలో నిన్ననే ఇక బలివిటి కోసాడు.
కొట్టి కోసి.
సారు బాంచను మాది మాందపురం మాది. మాకున్న దగ్గర 2 ఎకరాలు. జిల్లా సిద్దిపేట.
నీ పేరు?
నా పేరు పిట్టల లక్ష్మి. మాకు ఏం సహాయకారం చేస్తారో చెయ్యండి సారు. నీ బాంచను దండం పెడతా. మాకున్నదే ఈ 2 ఎకరాల పొలం. 2 ఎకరాల పొలం ఏం లేదు. ఏ మిషన్లు వచ్చినా కానీ కొయ్యమని పోతాండ్రు. మాకు పంట నష్టం జరిగింది సారు బాంచను. మాకు మా నష్టపరిహారం ఏమన్నా గట్టియండ్రి బాంచను. మీ దండం పెడతాం సారు, మీ కాళ్ళు మొక్కుతాం. గదే ఆధారం ఉన్నది సార్ మాకు. ఇంకో పత్తి లేదు, మక్క లేదు, ఏది లేదు. గదే 2 ఎకరాల పొలం పోయింది. మాందపురం.
నువ్వు మాట్లాడే కిచెన్ అప్పు చేసి
నేను మాట్లాడాను.
చెప్తాడు.
అప్పు చేసి
పంట.
ఊరు?
మాందాపురం. నాకున్న వాడ 2 ఎకరాలు. మంచి 2 రోజుల వరకు పోతా వరకు ఈ వర్షం కానీ వర్షం పడ్డది. ఇక్కడ రాకుండా వదిలి పెట్టి మొత్తం పోయి వండు కట్టి ఒక కర్ర లేకుండా అయింది. దానికి దయచేసి మీరు ఏదన్నా సహకారం చేస్తే, పెట్టుబడి 50-60 వేల పెట్టుబడి తెచ్చిన మొత్తం పెట్టిన ఏం అక్కర రాకుండా అయింది సార్. మీరే ఏమన్నా సహకారం అయితేనో బతకగలుగుడు అవుతుంది, లేకపోతే ఇక ఏం లేదు మాకు. దయచేసి మీరే ఏదన్నా మాకు సహకారం చేయాలి. చూడు సార్, ఒక ఇవన్నీ మిషన్లు వచ్చినా కానీ కొత్తలేదు.
పోయరాదన్నా మర్చిపోవాలి.
ఇక నువ్వు
నా పేరు ప్రసాద్, పిట్టల ప్రసాద్. గ్రామం మమదాపూర్, మండలం హుస్నాబాద్, జిల్లా సిద్దిపేట. 29 తారీఖు నాడు అకాల వర్షం బ్రహ్మాండంగా వచ్చి పంట చేనులు మొత్తం రైతు ఏ రైతు నష్టపోలేదనకుండా మంచి కోతకొచ్చే సమయానికి మొత్తం మట్టి వరద అంతా వచ్చి కొట్టుకపోయింది. దానికి రైతులు ఆ ఒక్కరోజే పెద్ద నష్టం జరిగింది. దాన్ని అగ్రికల్చర్ వాళ్ళు కానీ మన ఎంఆర్ఓ వీళ్ళు వచ్చి దీన్ని ఎంక్వైరీ చేసి పంట నష్టం పరిహారం కింద ఒక్కొక్క ఎకరాన 50,000 కట్టియవలసిందిగా మేము అందరం ఏక నిర్ణయం తీసుకొని దీన్ని అమలు చేయాలని కోరుతున్నాం. ఎంఆర్ఓ కానీ, మన వ్యవసాయ శాఖ వారు కానీ, మంత్రి పొన్నం ప్రభాకర్ కానీ వారి దృష్టికి చేరవేసేయడానికి మేము అందరం రైతుల సహకారంతో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని, ఎట్టి పరిస్థితుల్లో దీని మీద చర్య తీసుకోకపోతే హుస్నాబాద్ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేయగలుగుతామని ఏక నిర్ణయంతో చెప్తున్నాం. కాబట్టి దీన్ని ముందుగా ఇట్లాంటి చర్యలు రాకుండా మన వ్యవసాయ శాఖ కానీ ఎంఆర్ఓ కానీ వీళ్ళంతా వచ్చి ఎంక్వైరీ చేయగలరని కోరుతున్నాం.
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఈ నెల 29 అక్టోబర్ 29 తారీఖు నాడు భారీ వర్షానికి రైతాంగం అంతా అతలాకుతలం అయిపోయింది. ఈ వర్షాల వల్ల రైతుల పంటలు, చేతికొచ్చిన పంటలు పూర్తిగా ధ్వంసమైపోయి అనేక మంది చనిపోయినారు. గోదలు రైతులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఉన్న పరిస్థితులలో ఆ భారీ వర్షాలకు ఇసుక మిట్టలు పెట్టి కోసే పంట మొత్తం నేలపాలైపోయింది. కొంతమంది రైతులు అయితే వడ్లు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. అంటే చాలా రైతుకు ఎప్పుడు చేతికి వచ్చేసరికి ఏదో ఒక విపత్తు జరగడం, రైతు నష్టపోవడం, ఇది చాలా కాలంగా జరుగుతూ ఉన్నది. కానీ రైతులు మాత్రం ఆదుకున్నటువంటి పరిస్థితి ఇంకా లేదు. ఇప్పటికీ రేపు ఏటికి 5 రోజులు గడుస్తూ ఉన్నది వర్షం పడి, బుధవారం వస్తే వారం రోజులు. ఇప్పటికీ వ్యవసాయ శాఖ వాళ్ళు వచ్చి గ్రామాలను సందర్శించి ఎవరి పొలం ఎంత నష్టపోయింది, ఎవరి వరి పడిపోయింది, ఎంత నష్టం జరిగిందని చెప్పి అంచనా వేయకుండా రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారులు నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. వెంటనే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. ఆర్డీఓ గారు బృందాలుగా ఏర్పడి గ్రామాల్లో ఉన్నటువంటి ఈ రైతుల పంటల పొలాలన్నీ పరిశీలించి రైతులకు ఎకరాకు 50,000 రూపాయలు, ఇసుక మెటలు పెట్టిన వాటికి కూడా అంచనా వేసి వాళ్ళ పరిస్థితులు ఆలోచించి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐ పార్టీ వైపున రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకుంటే రైతులను ఆదుకోకపోతే రేపు రానున్న రోజులలో పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.